రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్వేచ్ఛ వాయువులతో జూన్ 2వ తేదీన 2025 సంవత్సరంలో telangana రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ, కొన్నిసార్లు కొంతమంది మతి కానీ స్థితి కానీ ఇంకో దారిలో వచ్చినట్టు మాకు కనపడట్లేదు. ఎన్నిసార్లు మాట్లాడినా ఎంత చెప్పినా కూడా వారి యొక్క వ్యక్తిత్వం బయటపడుతూనే ఉంటుంది. మీరు చూడొచ్చు, telangana రాష్ట్రం ఆనందంగా ఉంటే ఓర్వలేక కొంతమంది నాయకులు విదేశాల్లో తిరుగుతూ ఉన్నారు, రోడ్ల పైన తిరుగుతూ ఉన్నారు. telangana రాష్ట్రంలో 2024, 2020 సంవత్సరంలో telangana రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛా వాయువులతో మీరు చూడవచ్చు, గతంలో 1947 తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది telangana రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకు 1952లో. ఆ తర్వాత 2014 నుంచి 2020 వరకు ఏ కోశాన కూడా telangana రాష్ట్ర ప్రజలు ఆనందంగా లేకుండే. ఇప్పుడు telangana రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉంటే ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు విదేశాల్లో చక్కర్లు కొడతా ఉన్నారు. ఎందుకు కొడుతూ చక్కర్లు? కారణం ఏంటి? telangana రాష్ట్ర ప్రజల యొక్క ఆనంద కేరికటువంటి వారి ముఖాలను చూడలేక, అది చూసి వారి కడుపు మంటతో ఓర్వలేక విదేశాలకు పయనమయ్యారు. విదేశాలకు పయనమై ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ telangana అవమానిస్తున్నారు. చూడండి,
నిన్న రాత్రి డల్లాస్లో దిగే వరకు నేను తెలుగు వారికి రెండు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయనుకున్నాను. కానీ నిన్ననే తెలిసింది టెక్సస్ రూపంలో నిన్నటిదాకా రెండు రాష్ట్రాలు అనుకున్నాను, కానీ నిన్న ఎయిర్పోర్ట్లో అర్థమైంది.
ఇక్కడ దగ్గరలోనే, ఇక్కడ నుంచి దగ్గరలోనే
అయితే చూడొచ్చు, ఇందులో తెలుగు రాష్ట్రాలు రెండు అనుకున్నా కానీ టెక్సాస్ రూపంలో మూడు ఉన్నాయి అంటున్నారు. చలో, చాలా మంచిది మాట్లాడినారు విదేశాల్లో, కానీ పక్కన ఉంటుంది గంటలు అని ఉంటుంది, అదే మరొక గుంటూరు అంటున్నారు. పక్కన టెక్సాస్లో గంటలో అని ఒక ఊరు ఉంటుంది, దానికి గుంటూరు అంటున్నారు. అంటే ఇప్పుడు కూడా మీ మనసులో మీ వ్యక్తిత్వంలో గుంటూరు అనే పదం ఎందుకు వచ్చింది? telangana రాష్ట్రంలో గుంట్లో అని చెప్పి ఉందట ఊరు, ఏడా టెక్సాస్లో, దానికి మరో గుంటూరు అని పెట్టి నామకరణం చేసిండు ఎవరు? కల్వకుంట్ల తారక రామారావు గారు. అంటే telangana రాష్ట్రంలో మీకు ఏ జిల్లా కనపడలేదా? మీకు కరీంనగర్ జిల్లా కనపడలేదా? పోనీ జీ అంటే గద్వాల జిల్లా కనపడలేదా మీకు? అంటే మీ నరనరాన ఇంకా ఏముందో చెప్పండి.
నిన్న రాత్రి ఎయిర్పోర్ట్లో అర్థమైంది, మూడు రాష్ట్రాలు ఉన్నాయి టెక్సస్ రూపంలో.
ఏడా గింటర్, వాళ్ళ తమ్ముడు చెప్పినంట గింటర్ అని ఒక ఊరుందంట, ఆ ఊరికి గుంటూరు అని పేరు పెట్టిండు, మరో గుంటూరు అంట. అంటే telangana రాష్ట్రంలో మీకు ఏ జిల్లా కనపడలేదా కల్వకుంట్ల తారక రామారావు గారు? గుంటూరు ఎట్లా వచ్చింది మీ నోటికి? అంటే మీరు telangana ముల్కి కాదు కాబట్టి, మీ చదువు కాబట్టి గుంటూరు కాబట్టి మీరు గుంటూరు అని వచ్చింది నోట్లోంచి. నా చదువు hyderabad, సిద్ధుగా చదువు మెదక్కు, మన శ్రీశైలం మన మీ చదువు ఎక్కడ? షాద్ నగరు. అంటే విదేశాల్లో కూడా telangana రాష్ట్ర పరువుని బదాన పెట్టిండు. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిందే, దీనికన్నా అవమానం లేనే లేదు. telangana 33 జిల్లాల్లో మీకు ఏ జిల్లా పేరు నోటికి రాలేదా? telangana లో 33 జిల్లాలు ఉన్నాయి కల్వకుంట్ల తారక రామారావు గారు. మీరు టెక్సాస్కు పోయి telangana రాష్ట్ర పరువుని తీశారు. telangana ఉద్యమ సమయంలో మీరు మాట్లాడిన మాటలకు ఇప్పుడు మాట్లాడిన మాట తేడా ఎంత ఉంది? మీరు అసలు ఎందుకు వెళ్తున్నారు విదేశాలకు?
telangana రాష్ట్రంలో telangana ప్రజానికం 2024 2020 సంవత్సరంలో telangana రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు స్వేచ్ఛ వాయువులతో. అది చూడలేక ఓర్వలేక కడుపు మంటతో విదేశాలకు పయనమయ్యి అప్పుడు కూడా అక్కడ కూడా telangana రాష్ట్ర పరువును తీస్తున్నారు మీరు. ఇంకొకటి, నిన్న అన్ని పేపర్ చూశాను, ఈరోజు ఏ పేపర్లకు కూడా ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు లేరు. అంటే telangana రాష్ట్ర ఉత్సవాలు ఆయనకు వర్తించవా? కేసీఆర్ గారు telangana రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఏదో తూతూ మంత్రంగా ఉత్సవాలు జరిపారు. Congress పార్టీ ఘనంగా ఉత్సవాలు జరుపుతూ ఉంటే ఈ పెద్ద ఆయన ఎక్కడా, ఈ ప్రతిపక్ష నాయకుడు ఎక్కడా? telangana ని తన తల తాకట్టు పెట్టి తన నరుక్కొని తీసుకొచ్చినటువంటి అంటున్నటువంటి ఈ పెద్ద మనిషి ఎక్కడా? ఆయన చెప్పింది కదా, నేను నా తల చావు నోట్లోకి పెట్టి telangana తెచ్చినటువంటి అంటున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న telangana ఉత్సవాల్లో, రాష్ట్ర ఉత్సవాల్లో మీరు ఎక్కడున్నారు? మీ అబ్బాయి ఏమో విదేశాల్లో, మీ కూతురేమో ఎక్కడున్న ఉత్సవాలు, అదే మీరు ఎక్కడున్నారు? మీ అల్లుడేమో పార్టీ భవన్లో ఉన్నాడు. telangana ఉత్సవాలని, telangana రాష్ట్ర ఉత్సవాలని బీఆర్ఎస్ నాయకులు అవమానించారు, వారు హేళన చేశారు. ఉత్సవాలను జరుపుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. దీనికన్నా ఘోరాతి ఘోరమైన వ్యవహారం మనం ఎక్కడ చూడలేము కూడా. ఇంత అవమానకరమా? telangana కోసమే పుట్టినటువంటి పార్టీ అంటారే, మరి ఎక్కడ ఉత్సవాలకు ఎక్కడ రాలేరు మీరు ఎందుకు? ఆయన మీ ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమో విదేశాలకు వెళ్ళి telangana రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఏ జిల్లా పేరు చెప్పడాయే, టెక్సాస్లోకి వెళ్ళి ఈ పక్కన ఊరుంటుంది, ఆ ఊరు మరో గుంటూరు అంటాడు. దీనికన్నా అవమానకర మాట ఉంటుందా? విదేశాల్లోకి వెళ్ళి కూడా telangana రాష్ట్ర భవన్ తీస్తున్నారు వీళ్ళు.
కొత్తగా విల్లా కొన్నారు అక్కడ, కొత్త వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసుకున్నారు అక్కడ. అంటే ఇక్కడ ఏమన్నా వారి దొంగతనాలు బయటపడి వాళ్ళ మోసాలు బయటపడితే విదేశాలకు వెళ్ళి తలదాచుకుంటాం అనుకుంటారేమో. ఆ ముచ్చటం లేదు, ఆ కలలు కలకండి మీరు. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే, తప్పు చేసిన వాడు ఎవరైనా సరే శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఎన్ని ముచ్చట్లు చెప్పినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా telangana రాష్ట్ర పరువుని మీలాంటి చిల్లర వ్యక్తులు ఏమి చేయలేరు. telangana రాష్ట్ర భవిష్యత్తుని భారతదేశంలో ప్రథమ స్థానంలో పెట్టడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఉన్నారు. అది దైవ సంకల్పం, ప్రజలకు ఆశీర్వాదంతో. మీలాంటి దుర్మార్గులు, మీలాంటి దుష్టులు ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా telangana రాష్ట్ర భవిష్యత్తు యొక్క నిర్మాణాన్ని మీరు ఆపలేరు. ప్రపంచ స్థాయిలో telangana ని, hyderabad ని నిలిపే విధంగా, పోటీతత్వాన్ని పెంచే విధంగా, పోటీలో గెలిచే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతి శ్రమకు telangana ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంది. మీరు విదేశాలకు వెళ్ళి ఎన్ని ముచ్చట్లు మాట్లాడుతున్నారో అన్నీ మాకు తెలుసు, ఎన్ని కుట్రలు చేస్తున్నారో అన్నీ మాకు తెలుసు. మీలాంటి చిల్లర గారు చిల్లర వేషాలు చేసినా కూడా telangana ప్రజల యొక్క ఆశీర్వాదం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా ఉంది. మీలాంటి దుర్మార్గుల యొక్క చరిత్రను బయటపెట్టే సమయం ఆసన్నమైంది. కొంతమంది, ఆయన పేరేం పేరు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీ సూచనలు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడికి ఇవ్వండి, మీ సూచనలు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కి ఇవ్వండి, ఇస్తే బాగుంటుంది. Congress పార్టీ గురించి మాట్లాడే స్థాయి కోతల ప్రభాకర్ రెడ్డి గారికి లేదు, కోతల ప్రభాకర్ రెడ్డి గారికి లేదు. 2 సార్లు ఎంపీగా గెలిచారు, చాలా అదృష్టవంతులు. మళ్ళీ ఎమ్మెల్యే గెలిచారు, ఇంకా అదృష్టవంతులు. నెక్స్ట్ మీరు మాజీలు కాకుండా చూసుకోండి అంతే.
మీలాంటి చిల్లర మాటలు మాట్లాడే తత్వానికి మీ స్థాయికి చాలా ఎక్కువ. అది బీఆర్ఎస్ పార్టీ చెప్పండి మీ వ్యవహారాలు, మీ ఆలోచనలు. ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి ఎక్కడిది మీకు? కోతల ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఊడిగం చేసింది ఎవరికి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, కల్వకుంట్ల తారక రామారావు చేశారు. వాళ్ళకి ఇవ్వండి మీ సలహాలు, మీ అపూర్వమైన సలహాలు, మీ ఆలోచనలు, మీ మేధస్సు కన్నటువంటి వ్యవహారాలు ఇవ్వండి. Congress పార్టీకి ఇచ్చేంత స్థాయి మీకు ఎక్కడిదండి? కొంచెం నోరు అదుపులో పెట్టుకుంటే చాలా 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 బాగుంటుంది. telangana రాష్ట్రంలో గమనిస్తూ ఉన్నారు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఏ విధంగా telangana రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని అవమానపరిచారో మీరిద్దరూ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడ ఉన్నా ఏదైనా సమయంలో కూడా telangana రాష్ట్ర ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే. కేసీఆర్ అండ్ కేటీఆర్. కేసీఆర్ గారు telangana రాష్ట్ర అవతరణ దినోత్సవాలు ఎందుకు జరపలేదు? శాసనసభ్యులే కదా, ఒక పార్టీ అధ్యక్షులే కదా, ఎందుకు జరపలేం లేదు? అంబేద్కర్ ఉత్సవ జయంతి ఉత్సవాలకు రారు, వర్ధంతి ఉత్సవాలకు రారు, జ్యోతిబా పూలే ఉత్సవాలకు రారు, రాష్ట్ర ఉత్సవాలకు రారు. అసలు ఎందుకు మీరు ప్రతిపక్ష నాయకునికి పాత్ర కూడా మీరు అర్హులు కానే కాదు. ప్రతిపక్ష పాత్ర పోషించిన నాయకుని కూడా మీరు అర్హులు కానే కాదు. telangana రాష్ట్రంలో ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ఉన్నారు? ఫామ్ హౌస్ నుంచి కూడా బయటికి రాలేని స్థితిలో ఉన్నారా? చెప్పండి మీరే. బీఆర్ఎస్ నాయకులారా, చెప్పాల్సింది మీరే. మీ పార్టీ అధ్యక్షుడు, మీ పార్టీ ప్రతిపక్ష నాయకుడు telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ ఉత్సవాల్లో పాల్గొనకుండా కనీసం మీ పార్టీ ఆఫీస్కి రావాలి. కనీసం మీ పార్టీ ఆఫీస్ కూడా రాకుండా జస్ట్ టైం పాస్గా ఆడ కూర్చొని ఏదో ముచ్చట్లు మాట్లాడేసి ఏదో ఒకటి చేసేస్తే ఎట్లా అండి? రాష్ట్రంలో కొంతమంది దుర్మార్గులు గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చేశారు. ఆ దుర్మార్గుల యొక్క వ్యవహారం చూసుకోవడానికో, సెటిల్మెంట్ చేసుకోవడానికో, ముచ్చట్లు మాట్లాడడానికో కల్వకుంట్ల తారక రామారావు గారు విదేశాలకు వెళ్ళారని మాకు పూర్తి సమాచారం ఉంది. ఎన్ని ముచ్చట్లు మాట్లాడినా, ఎంత సెటిల్మెంట్ చేసుకున్నా రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చైనా పర్లే, ప్రభాకర్ రావుని telangana తీసుకొస్తాం. వచ్చిందా? ఎప్పుడైతుండు? ఇప్పుడు ఆయన ఆ ఢిల్లీకి ఇప్పుడు కొంతమంది నాయకులు ఉంటారండి ముచ్చట్లు మాట్లాడడానికి. ఆ ముచ్చట్లు మాట్లాడడంలో కేటీఆర్ గారు చాలా సిద్ధహస్తులు. విదేశాలకు వెళ్ళి ముచ్చట్లు మాట్లాడతారు, సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఆ సెటిల్మెంట్ చేయడంలో మీ యొక్క పాత్రని ఎవ్వరు తీసిపోరు, తీయలేరు. మీలాంటి దుర్మార్గమైన నాయకత్వంలో కొంతమంది ఉంటారు భజన పరులు, బీఆర్ఎస్ నాయకులు. ఈరోజు కూడా, ఇప్పుడు కూడా పొద్దున లేవగానే telangana అవతర ఉత్సవాల్లో ఏదో మాట్లాడుతున్నారు, జై telangana అనలే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. జరుగుతున్నదే telangana రాష్ట్రంలో telangana ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉంటే మళ్ళీ చిల్లరగా మాట్లాడుతూ ఉన్నారు. మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎందుకు రాలేదు అది చెప్పండి ముందుగా. మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రతిపక్ష నాయకుడు ఎందుకు రాలేదు telangana రాష్ట్ర ఉత్సవాల్లో పాల్గొనడానికి? ఆడ సిద్దిపేటలో వేశారుగా కుర్చీ రామని చెప్పి, వచ్చారా? కనీసం మీ పార్టీ ఆఫీస్గానే వెళ్ళారా? అంటే telangana రాష్ట్ర అవతరణ ఉత్సవాలని, telangana రాష్ట్ర ప్రజల మనోభావాలని, telangana అమరవీరుల కుటుంబాలని, telangana ప్రజా సంఘాలని, telangana కోసం ప్రాణదానం చేసే కుటుంబాలందరినీ కూడా అవమానపరిచే విధంగా వారు చేస్తున్న వ్యవహారాలు telangana రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. 2023లో మీకు ప్రతిపక్ష పాత్ర వచ్చింది. 2028లో ఆ పాత్ర కూడా రాకుండా telangana ప్రజలు చూసుకుంటారు. telangana లో బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తులో ప్రతిపక్ష పాత్ర కూడా రాకుండా telangana రాష్ట్ర ప్రజానీకం నిర్ణయం తీసుకుంది.
telangana ఉత్సవాలను అవమానపరుస్తారు, telangana అమరవీరుల కుటుంబాలను అవమానపరుస్తారు, telangana ప్రజా సంఘాలను అవమానపరుస్తారు, telangana యొక్క అమరవీరుల కుటుంబాన్ని అవమానపరుస్తారు. కాబట్టి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు బేషరతుగా telangana రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పాల్సిందే. ధన్యవాదాలు.